అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే అగ్రహారం కథ ఆవకారాలు మనకారాలు. తెలుగు భాషాలంకారాలు, నుడికారాలు, కొండకచో రవ్వంత అహంకారాలు అన్నీ ఉన్నాయంటారు మన అగ్రహారాలలో. వీటితో పాటే చెప్పుకోవలసినవి మరో రెండు కారాలు. మొదటిది ఆవకాయ కారాలు, రెండో దాన్ని గురించి కథ చివరిలో చెప్పుకుందాం. ఆవకాయ అనగానే ఆహా అనని ఆంధ్రులుంటారా? ఈ రోజుల్లోలాగా అంగట్లో దొరికే ఆవపిండి కారాలు కొనేసి ఆ చేత్తోనే మార్కెట్లో కొట్టించిన ముక్కలు నూనెతో కలిపేసి జాడీగెత్తేస్తే ఆవకాయ అయిపోవడం చూసి ఓ పదేళ్ల పిల్లాడు కూడా ఓ సింతేనా ఆవకాయ అంటే నేను పెట్టేయగలను అనుకోవడం కాదు అగ్రహారపు ఇళ్లల్లో ఆవకాయ అంటే. అందులోనూ అన్నపూర్ణమ్మ గారింట్లో వారింట్లో పెట్టే ఆవకాయ ప్రత్యేకతే వేరు. అందరికీ పంచడానికే ఆవిడ దాదాపు నాలుగైదు కేజీలు పెడతారంటే పెద్ద ఆశ్చర్యం లేదు. అన్నపూర్ణమ్మ గారిది లంకంత ఇల్లు, పదో పన్నెండో గదులు, పెద్ద పెద్ద నడవలు, మండువాలు, సావళ్ళు, ఇలా చాలా ఆర్భాటంగా ఉంటుంది. నలుగురు కొడుకులు, ఐదుగురు కూతుళ్ళు. కొడుకులందరూ అక్కడే ఉంటారు. ఒక్క ఆఖరతను మాత్రం కాలేజీలో పనిచేస్తాడు. మిగిలిన వాళ్ళందరూ భూమి పాడి చూసుకుంటారు. లెక్కలేనన్ని పొలాలు, మామిడి కొబ్బరి తోటలు, పదిహేను పైనే ఆవులు ఎడ్లు, నాలుగు బళ్ళు, ఇలా బోలెడంత ఆస్తి. వారింట్లో ఆవకాయ ఆవిడ పెద్ద కోడలు రాజ్యలక్ష్మిల ఆధ్వర్యంలో జరుగుతుంది. రాజ్యలక్ష్మికి చాలా చిన్నప్పుడే పెళ్ళయింది. తల్లి లేని ఆమెకి అమ్మైనా అత్తైనా అన్నపూర్ణమ్మే. తల్లి పిల్లి వెనక పిల్లి పిల్లల ఆవిడ వెనకాలే తిరుగుతూ ఇంటా బయట ఎంతో మంచి పేరు తెచ్చుకుందావిడ. వారింట్లో ఏ మహిముందో మనం పెడితే ఆ రుచి రానేరాదు. వారి కుటుంబమంతా బాగుంటుంది వాళ్ళు పెట్టే ఆవకాయ అనుకుంటారు ఆవిడ చేతి ఆవకాయ తిన్నవాళ్ళందరూ. అన్నపూర్ణమ్మ చాలా నిక్కచ్చైన మనిషి. ప్రతి కోడలు అత్తవారింటికి రాగానే ఆవిడ చెప్పే మాట ఒకటే, చూడమ్మా, కలుపుకోవడం కష్టం, విడిపోవడం చాలా తేలిక. కలిసుంటూ మనసులని విడివిడిగా ఉంచుకోవడంలో అర్థం లేదు. మన ఇంట్లో నీకెలా కావాలంటే అలా ఉండవచ్చు. కష్టం పంచుకుంటే తరుగుతుంది, సుఖాన్ని పంచుకుంటే పెరుగుతుంది. నీకెప్పుడు ఏం కావాలన్నా చక్కగా ధైర్యంగా అందరితో చెప్పు. మనసులో ఒకటి పైకి ఒకటి ఉంచుకోవడం కన్నా అదే మంచిది అని. ఎప్పుడూ ఆ ఇంట్లో కలతలు రాలేదని కాదు, కానీ వచ్చినా సరే కలిసి పరిష్కరించుకునేవారు అంటే బాగుంటుంది. ఇంటి పెద్ద కృష్ణమూర్తి గారు వానమబ్బులా నిదానంగా ఉంటారు. చల్లగా చిరుజల్లులు కురిపించినట్టే మాట్లాడతారు. వేసవి రాగానే ఇంట్లో ఆవకాయల గురించిన చర్చ మొదలవుతుంది అన్నపూర్ణమ్మ గారి ఆధ్వర్యంలో. ఆవిడ, కోడళ్ళు రాజ్యలక్ష్మి, గిరిజ, రామలక్ష్మి, సుగుణ కలిసి ఏవేవి ఎంత పెట్టాలో, దానికి ఏం కావాలో అన్నీ లెక్కలు వేసుకుంటారు. అత్తయ్య, మా అక్క అత్తవారింట్లో నిరుడు కొత్త రకం ఆవాలుట, చిన్నవిగా ఉండి చాలా బాగున్నాయిట. వాటితోనే ఆవకాయ పెట్టారుట. మూడు నెలలైనా సరే ఆవఘాటు తగ్గలేదుట. ఆఖరు కోడలు సుగుణ అంది. సరే పోనీ, అది చూద్దాం. రాజ్యం, రాంబాబుకి చెప్పు, ఆవాలు మిరపకాయలు తెప్పించమను అని పెద్ద కోడలు రాజ్యలక్ష్మితో చెప్పిందావిడ. సుగుణకి అన్నీ తనే ముందు తెలుసుకోవాలని, అందరికంటే ముందు చేసేసి మెప్పు పొందాలని చాలా సరదా. ప్రతిదానిలో అందరితోనూ పోటీ పడటం, తన మాట నెగ్గకపోతే ఉక్రోషపడటం, అలగటం ఆవిడ నైజం. చిన్న పిల్లలాంటి మనస్తత్వం. అదీకాక బొత్తిగా ఐదో క్లాస్ కూడా చదువుకొని తోడికోడళ్ల కంటే ఇంటర్ దాకా వచ్చిన తనకి చాలా తెలుసని ఆవిడకో నమ్మకం. నిదానంగా ఉంటూ ఆలోచించి జాగ్రత్తగా ఇంటి పనుల్లోనూ, అది అత్తగారికి తలలో నాలుకలా ఉండే పెద్ద తోటికోడలు రాజ్యలక్ష్మి అంటే చాలా ఇష్టం ఉన్నా కొద్దిగా కోపం అప్పుడప్పుడు. ఎందుకంటే ఇంటిల్లిపాది పొద్దున లేస్తే ఆవిడ మీదే ఆధారపడతారు, పనికైనా మాటకైనా. పిల్లలు దొడ్డమ్మా అని ఆవిడ కొంగు పట్టుకు తిరుగుతారు. మరుదులు సరేసరి. మిగిలిన ఇద్దరు తోడికోడళ్ళు కూడా మా అక్కయ్య అంటూ ఎప్పుడూ ఆవిడ అన్నమాట దాటరు. చీకటితోనే అత్తగారితో పాటు లేచింది మొదలు పొద్దుపోయే వరకు అందరి అవసరాలు పేరు పేరున చూస్తుందావిడ. అంతేకాక పనివాళ్లని పాలేళ్లని కూడా సొంత మనుషుల్లా చూస్తుంది. సాయంత్రం పిల్లల్ని దగ్గర చేర్చుకుని కథలు కబుర్లు చెబుతూ మల్లెంట్ల ఆకులు దూయడం, మంచాల నవారులు బిగించటం, తులసికోట చుట్టూ చిన్న చిన్న ముగ్గులు పెట్టించటం ఇలాంటి పనులు చేయిస్తుంది.
ఎలాగైనా మీకు పెద్దక్కయ్య అంటేనే చాలా ఇష్టం, మేమందరం మీకు లెక్కే లేదు అంటుంది సుగుణ అన్నపూర్ణమ్మతో అప్పుడప్పుడు. నీ మొహం, నాకు మీరందరూ ఒకటే, అందరికంటే ముందొచ్చింది కదా, అందుకే అలవాటుగా రాజ్యం పేరు నోటికొస్తుంది ఎక్కువగా, అంతే పిచ్చి పిల్ల అంటుంది నవ్వుతూ. విషయాన్ని సున్నితంగా విడమర్చి తేలికపరచడంలో ఆవిడది అందవేసిన చెయ్యి. చర్చలైన రెండు మూడు రోజులకి ఆవకాయ పని మొదలు. రెండో మూడో బస్తాల మిరపకాయలు, ఆవాలు, ఉప్పు దిగాయి. అవన్నీ శుభ్రం చేసుకుని లోపల వాకిట్లో ఎండపోసి రోజూ ఎత్తిపెట్టడం ఒక పెద్ద పని. తర్వాత కారాలు కొట్టడానికి రమ్మని పనివాళ్లకి పురమాయింపు. ఊర్లో ఉన్న అన్ని పెద్ద ఇళ్లల్లోనూ ఒకేసారి పెట్టేస్తే వాళ్ళకి కష్టం, అందుకే ముందుగా చెప్పుకోవాలి. రెండు రోళ్ళు శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరనిచ్చి తయారుగా ఉంచితే శుభ్రంగా స్నానాలు చేసి నూనె రాసి జుత్తు ముడి వేసుకుని చీరలు గోచి పెట్టి మోకాళ్ల వరకు కట్టుకుని వచ్చేవారు పళ్ళమ్మ, ఆమె కోడలు నాగమ్మ, వారి స్నేహితులు బుల్లెమ్మ సూరమ్మలతో. ఒకళ్ళు ఆవాలు పోటు వేస్తే మరొకరు మిరపకాయలు. ఇంటివాళ్ళు ఇద్దరు పక్కనే కూర్చుని దంచినవి తీసుకుని జల్లించగా వచ్చిన మెత్తటి ఆవపొడిని కారాన్ని డబ్బాల్లోకెత్తి మిగతాది మళ్ళీ రోట్లోకే వేసేవారు. ఈలోపున అన్నపూర్ణమ్మ గారు మిగిలిన కోడలు కలిసి టీలు ఏదైనా టిఫిను పట్టుకొచ్చేవారు. అదయ్యాక మళ్ళీ పని. ఈలోపున కబుర్లు. ఫలానా వారింట్లో ఈసారి ఆవకాయ తక్కువ పెడుతున్నారనో లేక ఇంకా మొదలు పెట్టలేదనో ఇలాగా. అదేమిటే నాగమ్మ, బొత్తిగా నాలుగు కాయలు నలగడం లేదు నీ రోట్లో అని ఎవరైనా అంటే, ఊరుకోండమ్మా, రెక్కలు ఒకటే పోట్లు, అలవాటైన ఇల్లు మానేస్తే బాగోదని వస్తున్నాను గాని అని దీర్ఘం తీసింది నాగమ్మ. మూడు రోజులు సాగుతుంది కారాలు కొట్టే ప్రక్రియ. రోజు వాటిని జాగ్రత్తగా తడి అనేది తగలకుండా కుండలకి గిన్నెలకి ఎత్తి పెట్టడం ఒక పెద్ద పని. అమ్మయ్యా, కారాలు అవి తయారయ్యాయి, ఇంక పెద్దాడితో చెప్పు రాజ్యం, కాయలు రేపో ఎల్లుండో తెప్పించమని అందావిడ. ఆ సాయంత్రం వచ్చారు రాజ్యలక్ష్మి నాన్న వీరభద్రం గారు. కుశల ప్రశ్నలయ్యాక చెప్పారు, అమ్మా, రాజ్యం తల్లి ఆబ్దికం ఎల్లుండయ్యింది, అధిక మాసం కదా, మీరు నాతో పంపించినా సరే తర్వాత పంపినా సరే ఆ రోజుకి బిడ్డ వచ్చేలా చూస్తే చాలు అన్నారు.
అయ్యో, మీరంతగా చెప్పాలా? రేపు బయలుదేరి వాళ్ళిద్దరూ వస్తారులేండి అంది అన్నపూర్ణమ్మ. ఆ తర్వాత తట్టిందావిడికి ఆ రోజే ఆవకాయ కలుపుదామని అనుకున్నారని. ఎలా అని కంగారు పడుతున్న రాజ్యలక్ష్మితో అంది అన్నపూర్ణమ్మ. నువ్వు వెళ్ళిరావే, నువ్వు వచ్చాకే కలుపుకోవచ్చు, రెండు రోజుల్లో కాయలేమీ పండిపోవు అందావిడ నవ్వుతూ. ఎందుకు, మనమందరము లేము, ఈ మాత్రం పనికి అక్కయ్యే ఉండాలా అంది సుగుణ. అబ్బే, రాజ్యం చెయ్యి పడితేనే కానీ, దాని చేత్తో నూనె పోస్తేనే కానీ మన ఆవకాయకి రుచి రాదర్రా, దాన్ని వెళ్ళి రానియండి, తర్వాతే పెడదాం అందావిడ. సుగుణకి కొంచెం కోపం వచ్చింది. ఏమిటో ఆవిడ గొప్ప అనుకుంది మనసులోనే. అలా ఆ ఏడాది ఆవకాయ పెట్టడం మాత్రం రాజ్యం వెళ్ళి వచ్చాకే జరిగింది. అక్కడే సుగుణకి అసహనం మొదలైంది. ఇంట్లో ఎంత నూనె కావాలి అన్న దగ్గర నుంచి పండక్కి ఎవరికేం కొనాలి, ఆడపిల్లలకి ఎంత బంగారం కొనాలి, ఏ విషయమైనా ఆవిడని అడగాల్సిందే. తను ఇంటర్ చదివింది, లెక్కలు వ్యవహారాలు తెలుసు. అయినా తనని చిన్నపిల్లలా తీసిపారేస్తారు. మహా అయితే లెక్కలు వేసి పెట్టమంటారు, తనేదో గుమాస్తా అయినట్టు. మిగతా వాళ్ళు కూడా ఎప్పుడూ అక్కయ్య అని ఆవిడ చుట్టూ తిరుగుతారు. రాజ్యం మీద సుగుణకేం కోపం లేదు, ఉన్నదల్లా తన మాట నెగ్గట్లేదనే ఉక్రోషమే. అప్పటికీ రాజ్యం సుగుణను అడుగుదాం అత్తయ్య, కాలేజీలో చదివింది కదా అంటే, చిన్నపిల్ల దానికేం తెలుస్తుంది అంటుంది అత్తగారు. దానితో సుగుణకి ఎలాగైనా తను చిన్నది కాదని, అన్ని పనులు చక్కగా చెయ్యగలదని నిరూపించుకోవాలని పంతం బయలుదేరింది. ఆ ప్రయత్నంలో అప్పుడప్పుడు కావాలనే చిన్న చిన్న గొడవలు పెట్టడం, అన్నింట్లోనూ వేలు పెట్టడం మొదలుపెట్టింది. అన్నపూర్ణకి సుగుణ సంగతి చూచాయిగా అర్థమైంది. గత ఏడాదిగా జరుగుతున్న వ్యవహారం ఆవిడ గమనిస్తూనే ఉంది. రెండు మూడు సందర్భాలలో సుగుణ అందరి ముందు రాజ్యలక్ష్మి మీద కసురుకోవడము, ఈ మాత్రం తనకీ చేతనవునన్నట్టు మాట్లాడడము జరిగింది. ఆవిడ సుగుణని మందలించబోతే రాజ్యలక్ష్మి వారించింది. చాటున బాధపడింది కానీ బయట పడలేదు. సరికదా, పోనీలెండత్తయ్య, చిన్నపిల్ల ఇప్పుడేమైంది అని సుగుణనే వెనకేసుకొచ్చింది. అయినా సుగుణ పెద్దగా గుర్తించనూ లేదు, పట్టించుకోనూ లేదు.
సమస్య మొదట్లోనే పరిష్కరించాలని తెలిసిన అన్నపూర్ణమ్మ దీనికి ఒక ఉపాయం ఆలోచించింది. ఓ రోజు పొద్దున్నే కాఫీలు అవగానే అందావిడ, నేను రాజ్యం మన సుందరం మాస్టర్ గారు వేయించిన బస్సులో తిరుపతి కంచి అవి వెళ్ళొద్దామని అనుకుంటున్నాం. ఒక వారం రోజులట. డబ్బు కట్టేస్తే అన్నీ వాళ్లే చూసుకుంటారట. మీ మామయ్య పట్టుకొచ్చారు నిన్న. మధ్య కోడళ్ళిద్దరూ ఇద్దరూ ఒక్కసారే వెళ్తే ఎలా అత్తయ్యా, అసలే ఆవకాయ రోజులు అన్నారు. సుగుణ మాట్లాడలేదు. ఏమిటోనర్రా, మొన్న రాత్రి వెంకన్నబాబు కల్లోకొచ్చాడు. ఒకసారి వెళ్ళి ఆయన్ని చూసొచ్చేస్తే నాకు బెంగ ఉండదని, దానికి మొక్కుందిట, అందుకని. ఎంత ఒక్క వారమేగా అంది. పర్వాలేదులేండి, మేం చూసుకుంటాం కదా, మీరు వెళ్ళిరండి, సాధ్యమైనంత నెమ్మదిగానే అంది సుగుణ. మర్నాడు సాయంత్రం అన్నపూర్ణమ్మ రాజ్యం బస్ ఎక్కారు. రాజ్యం ఇంటి సంగతులు, పాలు, వంట, ఆవకాయ కారాలు అంటూ ఏదో చెప్పబోతుంటే ఆవిడే అడ్డుకుని, అదేమిటే అన్నీ చిన్నపిల్లలకు చెప్పినట్టు చెప్పాలా, వాళ్ళకి తెలీదు అని కేకలేసింది. అయినా రాజ్యం చెప్పింది, కారాలు అవి కొట్టించి ఉంచండి, మేము రాగానే పెట్టుకోవచ్చు, మీరొక్కరూ కష్టపడద్దు, పిల్లలు మీరు ఊరికే కంగారు పడకుండా జాగ్రత్తగా వీలైనంత చేసుకోండి, మిగిలినవేమైనా ఉంటే మేము వచ్చాక చూసుకుంటాం అంటూ. ఇంట్లో పెద్ద పనులన్నీ అన్నపూర్ణమ్మ, రాజ్యలక్ష్మి చూసుకుంటారు. మధ్య వాళ్ళిద్దరూ మిగతావి చూసుకుంటారు. ఆఖరుదైన సుగుణకి మాత్రం పిల్లలకి అన్నాలు పెట్టడం, స్కూళ్ళకి పంపించటం ఇలాంటి చిన్న చిన్న పనులు మాత్రమే చెప్తారు. అందుకే వీళ్ళ ముగ్గురికి కూడా గబగబా పెద్ద పెద్ద వంటలు చేయడం అవి అలవాట్లేదు. వాళ్ళు వెళ్ళిన రెండో రోజున మెల్లిగా ఎప్పట్లాగే ఆరుంపావుకి నిద్రలేచారు. వేసంకాలమేమో బారెడు పొద్దెక్కినట్టుగా ఉంది వెలుగు. కంగారు పడుతూ గబగబా పని మొదలుపెట్టారు. రోజు ఐదు గంటలకల్లా వాకిలి కడిగి ముగ్గు వేసే ఆ ఇంటి ముందు ఇంకా నిన్నటి ముగ్గే ఉంది. పాలు దాలిలో కాచడం తన పని గనుక రెండో ఆవిడ గిరిజ ఆ పనిలో పడింది. పాలదాలిలో పిడకల మీద నెమ్మదిగా అరచేతి మందాన మీగడ కట్టేలా పాలు కాచడం వరకే గిరిజ పని. రోజులాగే అది కాగానే స్నానానికి వెళ్ళిపోయింది. ఎన్ని పాలు ఉంచాలో ఎన్ని పెరుగుకు తోడు పెట్టాలో ఎవ్వరికీ తెలీదు. కింద మీద పడి అందరికీ కాఫీలు అయ్యేసరికి ఎనిమిది అయ్యింది. అదృష్టవశాత్తు పిల్లలకి స్కూళ్ళు లేవు. లేకపోతే వాళ్ళని తయారు చేయడం, డబ్బాలు సర్ది పెట్టడం ఇవన్నీ కూడా చేరేవి.
మడి కట్టుకుని వంట మొదలుపెట్టేసరికి తొమ్మిది దాటింది. పిల్లలు ఆకలి అని గొడవ పెడుతుంటే సుగుణ చెద్దన్నం పెట్టి వాళ్ళ నోరు మోయించి తోటల్లోకి తరిమింది. ఈ హడావిడిలో చిన్నపిల్లల స్నానాలు చేయించటం అవలేదు. కాఫీ తాగి పొలానికి వెళ్ళిన వాళ్ళు వెళ్ళారు. కాలేజీకి వెళ్లాల్సిన అతనికి తొమ్మిదిన్నర కల్లా భోజనం పెట్టాలి. వదినా, అన్నం అయిపోతే పెట్టేయండి, ఆవకాయ వేసుకుని తినేస్తాను, సుగుణ నువ్వు చూడు అన్నాడు. అలా అతన్ని పంపించేసి ఆపసోపాలు పడుతూ వంట కానిచ్చారు. వంట రాదని కాదు కానీ పిల్ల పెద్ద కలిసి దాదాపు పాతిక మందికి వంట చెయ్యడం వాళ్ళల్లో ఎవ్వరికీ అలవాట్లేదు. పైగా ఇలాంటి పనులన్నీ ఇంకోళ్ళు చేస్తుంటే తేలిగ్గా కనిపిస్తాయి. మన దగ్గరికి వచ్చేసరికే తెలుస్తుంది అసలు మజా. పొలానికి వెళ్ళిన పెద్దలు, తోటకి వెళ్ళిన పిల్లలు పదకొండు అయ్యేసరికల్లా వచ్చేశారు. రెండు గంటలు దాదాపు పొగచూరిన వంటింట్లో కుస్తీ పట్టి అలిసిపోయారు గిరిజా రామలక్ష్మిను. అందరికీ వడ్డనలు భోజనాలు అయ్యేసరికి ఇంకో గంట. కొన్నిట్లో ఉప్పు లేక కొన్నింట్లో ఎక్కువయ్యి ఇలా గందరగోళం. మా అమ్మ దొడ్డమ్మ వండినట్టు లేదు, ఇంక మాకొద్దు అనేశారు పిల్లలు మొహం మీదే. ముఖానంటే బాధపడతారని అనకుండా ఊరుకున్నారు మగవాళ్ళు. వీళ్ల భోజనాలు అయ్యాయి అనిపించేసరికి మరో గంట, మరో గంట కల్లా టీలు. ఇలా అనంతంగా సాగుతున్న పని చూసి వాళ్ళకి గుండెల్లో దడ మొదలైంది. దానికి తోడు సెలవులేమో పిల్లలకి బొత్తిగా చెయ్యడానికేమీ పని లేక తినడమే పనిగా పెట్టుకుని, ముఖ్యంగా అమ్మల్ని దాదాపు గంటకోసారి అమ్మా ఆకలేస్తోంది ఏమైనా పెట్టవా అంటూ వచ్చారు. ఇంట్లో ఏమీ లేవు, పనసపండు ఉంది కోద్దామా అంది సుగుణ. చేతికి నూనె రాసుకుని పెద్ద కత్తిపీటతో పెద్ద పనసపండు కోసి అందరికీ పెట్టారు. అప్పుడే బండి దిగారు కృష్ణమూర్తి గారి అక్క బావ. రాత్రి భోజనానికి మరో ఇద్దరు తోడయ్యార్రా బాబు అనుకున్నారు. గిరిజా రామలక్ష్మి రోజంతా దాదాపు వంటింట్లోనే ఉండిపోవడంతో మిగతా పనంతా సుగుణ మీద పడింది. వాకిళ్ళు తుడవడం, బట్టలు ఉతికి ఆరేయడం, ఆడపిల్లలకి జడలు, ఇలాంటివన్నీ. ఎన్ని చేసినా వెనకే మరొకటి తయారుగా ఉండడంతో సుగుణకి ఊపిరి తీసుకోవడానికి కూడా టైం దొరకలేదు. ఇలా మూడు రోజులు గడిచేసరికి ముఖాలు వాడిపోయి లంకణాలు చేసిన వాళ్ళల్లా తయారయ్యారు ముగ్గురు.
మంచిదైనా చెడ్డదైనా సరే మాట మనసులో దాచుకోలేని సుగుణే అంది ముందుగా. ఇదేం పనక్కా, అంతూ లేదు దరీ లేదు, అత్తయ్య అక్కయ్య ఉన్నప్పుడు ఇంత పనుండేదా అనిపిస్తోంది అని. అవును నిజమే, నాకు అలాగే ఉంది అంది రామలక్ష్మి కూడా. మర్నాడే ఆవకాయ కారాలు కొట్టించమని చెప్పారు అత్తగారు, కొట్టేవాళ్ళు మళ్ళీ దొరకరని. ప్రతి వారము ఇంత పెద్దగా ఉందా అనుకోసాగారు వారం ఎంతకీ గడిచినట్టు అనిపించకపోయేసరికి. మర్నాడు పొద్దున్నే లేచి వాకిలి తుడుస్తున్న గిరిజ అత్తగారు తోడికోడలు రిక్షా దిగడం చూసి బ్రహ్మానంద పడిపోయి చేతిలో చెంబు వదిలేసి గబగబా వాళ్ళ దగ్గరికి పరిగెత్తింది. తిరుపతి చూశాక కంచి అవి వెళ్ళాలనిపించలేదర్రా, మీరందరూ ఏమవస్థ పడుతున్నారో, పిల్లలు మిమ్మల్ని ఏమేడిపిస్తున్నారో అని. దానికి తోడు రాజ్యం ఒకత్తి నన్ను నిలబడనివ్వలేదు. అంతా కలిసి మళ్ళీ రావచ్చత్తయ్యా, అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారో ఏమిటో, ఇద్దరం ఒక్కసారే వచ్చేసామని నన్ను కొరుక్కు తినేసింది. అందుకే వాళ్లతో చెప్పి వచ్చేసాం. అదేమిటర్రా అలా అయిపోయారు జ్వరం పడి లేచిన వాళ్ళల్లా అంది అన్నపూర్ణమ్మ. నిజానికి ఆవిడ ప్లాన్లో ఉన్నది మూడు రోజులే అయినా వీళ్ళిక్కడ ఏం చేస్తున్నారో అని వాళ్ళిద్దరూ కంగారు పడ్డ మాట మాత్రం నిజం. ఏమిటో అత్తయ్య, మీరిద్దరూ లేకపోతే ఒక్క పని కూడా సరిగ్గా చెయ్యడం మా వల్ల కాలేదు. ఎంత భయం వేసిందో. ఏదో ఏ పూట కాపూట అయిందనిపించామే తప్ప ఒక్క పూట కూడా ఎవ్వరూ సరిగ్గా భోజనాలు చెయ్యలేదు. పని తెమల్లేదు మాకు అంది గిరిజ. ఇవ్వాళే వస్తానన్నారు కారాలు కొట్టడానికి, ఎలాగరా బాబు అనుకుంటున్నాం. ఇంతలో మీరు దేవుడి దయవల్ల మనసు మారి వచ్చేశారు అంది రామలక్ష్మి. అవును, ఇప్పుడు అందరం కలిసి చకచకా చేసేసుకోవచ్చు. అయినా మీరు అక్కయ్య లేకపోతే ఇల్లు ఇల్లులాగే లేదు కదక్కా, సుగుణ మనస్ఫూర్తిగా అంది గిరిజను చూస్తూ. పసిపిల్లలాంటి గిరిజ మనస్తత్వం తెలిసింది కనుక అన్నపూర్ణమ్మ నవ్వింది రాజ్యలక్ష్మిని చూసి. రెండు రోజుల తర్వాత ఆవకాయ పెడుతున్నప్పుడు ఏదో అనుకున్నాను, కానీ మీరిద్దరూ లేకపోతే వంటే చేత కాలేదు, ఇంకా ఆవకాయ పెట్టడమే నాకు ఊహించడానికే భయంగా ఉంది సుగుణే అంది. అన్నపూర్ణమ్మ పకపకా నవ్వింది ఆ మాటలకి. పనిదేముందర్రా, నాలుగు రోజుల్లో పట్టుబడుతుంది. సరదాగా నలుగురు కలిసి నాలుగు పనులు చేసుకుంటే ఆ సందడి వేరు, అందులో ఉండే సంతృప్తి వేరు. అది లేకే మీకు మేము లేనప్పుడు అలా అనిపించింది, అంతేకాని మీకు చేతకాక కాదు. ఉమ్మడి కుటుంబంలో ఉన్న ఆనందమే అది అందావిడ కోడళ్లతో.
అంతెందుకు, ఈ ఆవకాయ చూడండి, దీనికి కుటుంబానికి ఎంత దగ్గర పోలికుందో. అన్నీ సమపాళ్లలో పడితేనే అందం. ఎక్కడో చెట్టు మీద కాసిన కాయ సముద్రంలో దొరికే ఉప్పు కలిసినట్టే కదా ఎక్కడెక్కడో పుట్టి మనందరం ఈ ఇంటి కోడళ్ళుగా కలిసింది. ఇంటి మగవాళ్ళు ఆవకాయకి మూలాధారమైన మామిడికాయలైతే, ఇంట్లోని పెద్దలు పిల్లలు ఆవపొడి కారాలు అనుకుంటే, ఊరగాయలో ఊరే ఊట ఈ అందరి మధ్యన విరిసే అనుబంధం అనుకుంటే, ఇంటి కోడళ్ళు ఏమిటో తెలుసా? దీనంతటికీ అతి ముఖ్యమైన ఉప్పులాంటివారు. ఆ అనుబంధాన్ని కలకాలం నిలవ ఉంచేవారన్నమాట. ఎంతో కష్టపడి పెట్టే ఊరగాయ సంవత్సరం పొడుగునా నిలవ ఉండడానికి ఉప్పు ఎంత ముఖ్యమో, కుటుంబంలో ప్రేమాభిమానాలు కలకాలం నిలబడడానికి ఆడవాళ్ళు అంత ముఖ్యం. మన ఇంట్లో ఆవకాయ ఎంతో రుచిగా ఉంటుందని అందరూ అంటారు. ఎందుకో తెలుసా? మన ఆవకాయలో కారం ఉండదర్రా. మనందరి మధ్య లతలా పెనవేసుకున్న మమకారం ఉంటుంది. అదేనర్రా మన ఇంటి ఆవకాయ రుచికి కారణం. ఇలా మనందరి మధ్య కలకాలం ఉంచమనే నేను వెంకన్నని కోరుకున్నది. ఎప్పుడో చేసుకున్న అదృష్టం, కన్న బిడ్డల్లాంటి మీరు కోడళ్ళుగా దొరికారు. మనందరము ఇలా ఉంటే నాకు అంతకంటే కావాల్సింది ఏమీ లేదు అంది అన్నపూర్ణమ్మ ఆవకాయ కలుపుతూ. ఈ మాటలు అంటున్నప్పుడు ఆవిడ ముఖంలో ఎంతో ఆనందం కనిపించింది కోడళ్ళందరికీ. రాజ్యలక్ష్మి నూనె పోసింది ఆవిడ కలుపుతున్న కారంలోకి. కలిసి భోజనం చేసే కుటుంబం ఎప్పుడూ కలిసే ఉంటుంది అని ఉత్తర భారతదేశంలో ఒక సామెత. కలిసి ఆవకాయ పెట్టుకునే కుటుంబం ఎప్పుడూ కలిసే ఉంటుంది అని తెలుగుదేశాన చెప్పుకోవాలనిపిస్తుంది వారి కుటుంబాన్ని చూస్తే. ఇదే మనం కథ మొదట్లో చెప్పుకున్న కారాల్లో ఆఖరిది, అందమైనది. కేవలం అచ్చ తెలుగు కుటుంబాలలోనే కాదు, ఆవకాయ కారంలో కూడా ఉండే మమకారం. ఆవకాయను కుటుంబ అనుబంధాలను పోలుస్తూ వేదుల సుభద్ర గారు రాసిన ఈ కథ ఇక్కడితో సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.